తర్వాత మళ్ళీ ధ్యానంలోకి వెళ్దాం. మళ్ళీ చేసుకున్నాం. మా సిస్టర్ వాళ్ళ పాపకు ఆపరేషన్ అయింది కొంచెం, నేను క్లాస్ చెప్పి వెళ్ళిపోతాను. స్టార్ట్ చేయండి. కొద్దిగా ఇట్లా కొంచెం క్రమం చేయండి. అందరికీ నమస్కారం. చేసుకున్నంత మహాదేవ అనేది ఎప్పుడు మర్చిపోకూడదు. సమాధానాలు దొరికే స్థితి. మనం అంతర్ముఖం అయినప్పుడు నీ ప్రశ్నలకు జవాబులు నీ లోపలనే ఉన్నాయి. నీ చైతన్యం లోపల మన ఆత్మ త్రికాల జ్ఞాని. అంటే జరిగిపోయింది తెలుసు, జరగబోయేది తెలుసు, జరుగుతున్నది కూడా తెలుసు. మన చైతన్యానికి అన్ని మూడు కాలాల గురించి ఆ జ్ఞానం లోపల ఉంది. అందుకే బ్రహ్మంగారు ఒకానొక స్థాయికి లోపలికి అంతర్ముఖం అయినప్పుడు భవిష్యత్తు గురించి తెలిసింది. ఎలా తెలిసింది అంటే ఆయన ఆత్మ లోపల ఉంది అన్నమాట. ఆయన చైతన్యం లోపల ఉన్న భవిష్యత్ కాలాన్ని జరగబోయేది చూసి చెప్పిండు. అట్లా మన సమాధి అంటే సమాధానాలు దొరికే స్థితి. అయితే ఇది ఎప్పుడు దాని ఆ సమాధి అంటే ఆలోచన లేకుండా, ఆలోచన శ్వాస రహిత స్థితి. ఆలోచనలు గమనిస్తూ గమనిస్తుంటే ఒకానొక స్థాయిలో శ్వాస కూడా సూక్ష్మం అయిపోతుంది అన్నమాట, చిన్నగా అయిపోతుంది. చిన్నగా అయి చిన్నగా అయి అసలు శ్వాస లేదేమో అనే స్థాయికి వస్తుంది. అప్పుడు భయపడకుండా అలాగే కూర్చొని ఆ స్థితిలో చక్కగా ఆ కాస్మిక్ ఎనర్జీని, విశ్వశక్తిని లోపల తీసుకుంటాం. భౌతికంగా డబ్బులు ఎంత ప్రధానమో ఆధ్యాత్మికంగా శక్తి అవసరం మనకు, ఎనర్జీ. అయితే ఈ సమాధానాలు దొరికే స్థాయికి మనం అంతర్ముఖమైనప్పుడు మనకు గతం గురించి, భవిష్యత్తు గురించి, మన గత జన్మలు అన్నీ తెలుసుకోవచ్చు. అంతా మన లోపలనే ఉంది, మన అంతర్గతంగా ఉంది. మరి కళ్ళు తెరిచినాక సమాధి స్థితిలో ఉండాలి. అంటే ఈ సమాధి ఎట్లా ఉందో కళ్ళు తెరిచినాక కూడా ఆ స్థితిలో మనం ఉండగలగాలి. అది సమాధి స్థితి అంటే కళ్ళు తెరిచినాక ఎరుకతో, అవేర్నెస్తో ఉండాలి. ప్రతిదాన్ని అబ్జర్వ్ చేసి వదిలేస్తూ ఉండాలి. ఎక్కడికక్కడ చూడడం, సాక్షిగా ఉండడం, ఎరుక కళ్ళు తెరిచినాక చాలా ఇంపార్టెంట్. కళ్ళు తెరిచినాక మనం అవేర్నెస్లో ఉండాలి. అంటే సమాధి ఈజీగా ఉంది, కొంత సాధన పెంచుకుంటే మనం సమాధి స్థితిలోకి వెళ్ళిపోవచ్చు. కానీ కళ్ళు తెరిచినాక జాగ్రత్త సుమ, మీ మనసుతో జాగ్రత్త ఉండండి, ఆ అవేర్నెస్ ఉండండి. ఏ విషయమైనా కళ్ళతో చూడడము, నోటితో మాట్లాడము, వినడము, ఇవల్ల భౌతికమైన విషయాలు ఎంత అవసరం ఉందో అంత మాత్రమే వినాలి. ఎంత చూడాలి అంతే చూడాలి, ఎంత మాట్లాడాలి అంతే మాట్లాడాలి.
ఇది సమాధి స్థితి అంటాం. సమాధి స్థితిలో జ్ఞానం వస్తుంది. సమాధి స్థితిలో జ్ఞానం వస్తే సమాధిలో శక్తి వస్తుంది. శక్తిని తీసుకుంటా ఉన్నాం మనం రోజు రోజు. ఆరోగ్యం వస్తుంది, మనసు బలంగా తయారవుతుంది. మరి శక్తికి జ్ఞానానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. శక్తి ఏమో కాస్మిక్ ఎనర్జీ వస్తుంది. జ్ఞానం అంటే మనము లోపలికి వెళ్ళినప్పుడు నీకే అన్ని విషయాలు చక్కగా ఆత్మజ్ఞానం వచ్చేస్తుంది. ఈ స్వాధ్యాయము సజ్జన సాంగత్యం ద్వారా కూడా వస్తుంది. అయితే శక్తి గొప్పదా జ్ఞానం గొప్పదా అంటే, మనం సంపాదించుకున్న ధ్యానంలో శక్తి గొప్పదా, మనకు కళ్ళు తెరిచినాక ఆధ్యాత్మిక జ్ఞానం గొప్పదా అంటే జ్ఞానమే గొప్పది శక్తి కన్నా. ఒకరోజు విశ్వామిత్రుడు వశిష్ఠుడు ఇద్దరికి వాదన జరుగుతుందన్నమాట. ఏమని వాదన జరుగుతుందంటే, విశ్వామిత్రుడేమో శక్తి గొప్పది అంటున్నాడు, ఎనర్జీ. వశిష్ఠ మహర్షి కాదు జ్ఞానం గొప్పది అంటున్నాడు. సరే, ఇద్దరు పైలోకాలకు వెళ్ళారు శివుని దగ్గరికి. ఆయన అప్పుడు ధ్యానంలో కూర్చున్నట్టు అనమాట. కొద్దిసేపు వీళ్ళు అక్కడ పోయి కూర్చొని సంభాషిస్తుంటే మెల్లగా కళ్ళు తెరుస్తాడు శివుడు. తెరిచి ఎందుకొరకు వచ్చారు మీరు అని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు, ఇతను విశ్వామిత్రుడేమో శక్తి గొప్పదని, నేనేమో జ్ఞానం గొప్పది అంటున్నా, మళ్ళీ రెండింటి ఏది గొప్పది? అప్పుడు శివుడు భూమండలాన్ని నెత్తి మీద పెట్టుకొని పిరమిడ్ లాగా ధ్యానంలో కూర్చుంటాడు. ఆ మెల్లగా ఆ తల మీద ఉన్న భూమి తీసి, చెప్తా మీకు అన్ని విషయాలు చక్కగా ఓపిక పట్టుకోండి అని చెప్పి ఆ భూమిని తీసి ఆ విశ్వామిత్రుని మీద పెడుతున్నాడు తల మీద. తట్టుకోలేడు అనమాట విశ్వామిత్రుడు. సరేలే అని చెప్పి మళ్ళీ ఆ భూమండలాన్ని తీసి వశిష్ఠుని తల మీద పెడితే వశిష్ఠుడు ఏం చేస్తాడంటే ఆ భూమి యొక్క భారాన్ని చిటికెన వేలుతో ఆపుతాడనమాట. ఈయననేమో విశ్వామిత్రుడేమో శక్తికి తట్టుకోలేకపోయాడు, కానీ వశిష్ఠ మహర్షి చిటికెన మీద పెట్టిండు భూమండలాన్ని. అంటే జ్ఞానము, జ్ఞానం అంటే మనకు జ్ఞానం కన్నా ఊహాశక్తి గొప్పది. ఊహాశక్తి అంటే అతను ఈ భూమండలం నా చిటికెనేల మీద నిలబడుతుంది అని ఎమోషన్గా ఫీల్ అయ్యి ఊహించుకున్నప్పుడు అంత బరువు ఉన్న భూమి కూడా ఈ చిటికెల నిలబడిందంటే జ్ఞానము, ఊహాశక్తి అత్యంత గొప్పది. ఊహాశక్తి ఏదైనా మనము దాన్ని ఒక సాధించాలంటే ఎమోషన్గా ఫీల్ కావాలి, మనం గట్టిగా నమ్మాలి దాన్ని, నాకు ఇది జరిగి తీరాలి అని మన మనసులో గాఢంగా విశ్వసించాలి దాన్ని, అది మనకు సృష్టి జరుగుతుంది. అక్కడ వశిష్ఠ మహర్షి అదే చేశాడు అనమాట. అతని దగ్గర మహాజ్ఞానం ఉంది వశిష్ఠుని దగ్గర.
అయితే ఈ సమాధి స్థితిలో కొన్ని ఎగ్జాంపుల్ తీసుకుందాం మనం ఒక ఇద్దరిని. శ్రీకృష్ణుడు అర్జునుడు యుద్ధం చేసేటప్పుడు యుద్ధం చేయ అర్జున అంటే ఏం చెప్తాడంటే, అందరూ మా వాళ్ళే ఉన్నారు, ఎవరిని చంపదు, నేను యుద్ధమే చేయను అన్నాడు. అప్పుడు కృష్ణుడు ఏం చేస్తున్నాడంటే, అయ్యో అర్జునుడు యుద్ధం చేస్తలేడు, భయపడ్డట్టున్నాడు, మరి అంత చేతగాని మాటలు మాట్లాడుతున్నాడు అని చెప్పి కొంచెం పైకి లేపుతాడు అన్నమాట. ఎట్లా లేపుతాడు అంటే ఏమంటున్నాడు అంటే, అర్జున ఇప్పుడు నువ్వు యుద్ధం చేయమంటే నేను చేయను అంటున్నావు కదా, మళ్ళీ నీకు గతంలో ద్రౌపదికి ఎంత అవమానం అయింది అని వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని చెప్తున్నాడు అనమాట అర్జునుడికి. చెప్తుంటే అర్జునుడు విని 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 ఇంక ఎమోషన్గా ఫీల్ అయ్యి నేను అందరిని చంపేస్తా అంటున్నాడు, వాడిని చంపుతా వీడిని చంపుతా అంటున్నాడు. అప్పుడు కృష్ణుడు ఏం చేస్తున్నాడు, మళ్ళీ కొంచెం బ్యాలెన్స్ చేస్తున్నాడు అనమాట. ఏం చెప్తున్నాడు అంటే, నేను అందరిని చంపుతా అనే అంత నీవు అంటున్నావు కదా, నీవు ఒకవేళ కోపంతో కానీ పగతో కానీ నీవు చంపితే నీకు కర్మ అంటుకుంటుంది అంటున్నాడు. నీ సెల్ఫ్గా చంపొద్దు, నీ అవసరాల కొరకు చంపొద్దు అన్నాడు. నాకేదో గతంలో మాకు అన్యాయం జరిగింది అని ఆ కోపంతో పగతో చంపొద్దు, న్యాయము ధర్మం కోసం చంపాలి వాళ్ళను, యుద్ధం చేయాలి అర్జున అంటున్నాడు. అంటే మళ్ళీ కొంత దిగు తీసుకొస్తున్నాడు, కింద తీసుకొస్తున్నాడు అనమాట అర్జునుని. అంటే అర్జునుని బ్యాలెన్స్ చేస్తున్నాడు శ్రీకృష్ణ వారు, సమాధి స్థితిలోకి తీసుకొస్తున్నాడు అనమాట. చేపించి యుద్ధము చక్కగా చేపిస్తాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు రెండు స్థితిలో ఉంటాడు, సమాధి స్థితిలో ఉంటాడు, సమాధిలో ఉండగలుగుతాడు అనమాట. కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే ఆలోచన లేకుండా ఆయనకు కళ్ళు తెరిచినాక ఎరుక అవేర్నెస్ వస్తుందన్నమాట, సమాధి స్థితి. ఒకరోజు గుర్జఫ్ చనిపోయేటప్పుడు కొడుకు, నేను శరీరం వదిలిపెడతా, నీకు ఒక చక్కటి ఒక విషయం చెప్తా, దాన్ని జాగ్రత్త విని పాటించంటారు అనమాట. సరే చెప్పు తండ్రి, ఏం చెప్పాలి, ఏం చేయాలి చెప్పాను. ఏం లేదు, నిన్ను ఎవరైనా కొడితే తర్వాత నీ ఇష్టం, కొడతావా తిడతావా నీ ఇష్టం, కానీ 24 గంటలు నీవు ఆగి నెక్స్ట్ చర్య తీసుకోవాలి మీద అని చెప్తాను. చనిపోతాడు. ఇతను ఏం చేస్తాడు, రోజు రోజు బాగా దాన్ని ఫాలో అవుతుంటాడు. వాళ్ళ ఆయన చెప్పిన ఆ వాడును రోజు మానం చేసుకుంటాడు. ఒకరోజు ఒక ఆయన ఈయనను గల్లబడతాడు, పడితే తండ్రి జాసకు వస్తాడు. ఏమనకుండా ఇంటికి వెళ్ళిపోతాడు. పోయి ఇతన్ని కొట్టకూడదు, తిట్టకూడదు, 24 అవర్స్ తర్వాత నేను చూస్తా వాని సంగతి అనుకున్నాను. 24 గంటల తర్వాత ఏ కోపం లేదు, తాపం లేదు, చల్లగా అయిపోయాడు. ఇట్లా ఎన్నోసార్లు ఆయనకు వచ్చిన కష్టాలు, బాధలు, దుఃఖాలకు అన్నిటిని కూడా 24 గంటలు టైం ఇస్తూ, 24 గంటలు టైం ఇస్తూ, ఎవరు తిట్టినా ఎవరు కొట్టినా అవమానం చేసినా అట్లా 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 ఆయనకు సమాధి స్థితి వస్తుంది అన్నమాట. ఇంకా ఎవరిని ఏమనకుండా అవుతాడు, అబ్జర్వ్ చేస్తుంటాడు అనమాట, ప్రతి విషయాన్ని గమనిస్తుంటాడు, తొందరపడడంగా గుర్జఫ్. మూడవది, శ్రీకృష్ణుడు సమాధి, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, డయోజనిస్ గురించి తెలుసుకుందాం. డయోజనిస్ ఒక మహా సమాధి స్థితిలో ఉంటాడు అన్నమాట. సమాధిలో కాదు, సమాధి స్థితిలో ఉంటాడు. కళ్ళు తెరుచుకొని చెట్టు కింద కూర్చుంటే అలెగ్జాండరు సైన్యాన్ని పంపించి ఎవరో ఇక్కడ స్పెషల్గా ఎవరన్నా వ్యక్తులు మీకు కనిపిస్తే తీసుకురండి అంటాడు. సరేలే అని చెప్పి పోతే అక్కడ డయోజనిస్ కనిపిస్తాడు. ఏం చేయడని మట్టు మౌనంగా ఉంటాను. మిమ్మల్ని అలెగ్జాండర్ తీసుకురమ్మని అని చెప్తాడు. నేను రాను అంటాడు. ఆయనే రమ్మనుకో అంటే సరే అని చెప్పి వాళ్ళు పోయి అలెగ్జాండర్ను పంపిస్తారు. అలెగ్జాండర్ పంపినప్పుడు అలెగ్జాండర్ తలవారు తీసుకొని వస్తారు. సంపనీకి పోతే డయోజనిస్ నవ్వుతాడు. అలెగ్జాండర్కు ఆశ్చర్యపోతాడు, నేను ఎవరి దగ్గరికి పోయినా భయపడిపోయే వాళ్ళు నన్ను చూసి ఈయన నవ్వుతున్నాడు ఏంది కథ అని అన్ని విషయాలు అడుగుతాడు అన్నమాట డయోజనిస్. ఆయన చెప్తాడు, నేను ఎప్పుడు సమాధి స్థితిలో ఉంటా, ఏది జరిగినా నాకు సంబంధం లేదు, నీవు నా తల తీసేసినా నేను భయపడను. ఎందుకు అంటే ఆయన ఆత్మస్థితిలో ఉన్నాడు అనమాట డయోజనిస్. ఇది శరీరమే కాదు, మనసును కాను నేను ఒక చైతన్య పదార్థాన్ని, ఆత్మకు సావే లేదు కదా అనే స్థితిలో ఆ డయోజనిస్ కూర్చుంటాడు అనమాట. ఆ మాటలు విని అలెగ్జాండరు కొంత వైరాగ్యం వచ్చేస్తుంది. అరే, నేను మహారాజును, చక్రవర్తిని, ప్రపంచాన్ని జయించిన ఇతను ఒక చిన్న వ్యక్తిని నేను జయించలేకపోయినా కదా అని అతని లోపల చిన్న మార్పు చేసుకొని చిన్నగా చిన్నగా వైరాగ్యం వస్తుందన్నమాట. సమాధి అంటే మనకు వచ్చేది ఏది ఐడియా అంటే కొంత జీవ సమాధులు ఉంటాయన్నమాట. అంటే ప్రాణంతోనే ఉండగానే గుంత తీసి లోపలికి వెళ్ళిపోతారు, వెళ్ళిపోయినాక అంత మూసేస్తారు. మూసేసి ఇంకా వాళ్ళు లోపలే ఉంటారు అనమాట కొన్ని సంవత్సరాలు. అంటే ప్రాణం ఉండగానే గుంతలో పెట్టడం, గొయ్యి దోగి దాన్ని భద్రపరుస్తారు వాళ్ళని. వాళ్ళు ఆ శ్వాసను ఆలోచనలు బంధిస్తారు. వాళ్ళకి ఆలోచనలు ఉండవు, శ్వాస ఉండదు. దాన్ని సమాధి అంటాం. మనకు ఆలోచనలు ఎక్కువైతేనేమో శ్వాస పెరుగుతుంది, శ్వాస పెరిగితే ఆలోచనలు ఎక్కువ అవుతాయి. ఇప్పుడు మీరు పరిగెత్తండి, శ్వాసలు ఎక్కువ అవుతాయి. ఏదైనా భయపడండి, శ్వాసలు ఎక్కువ అవుతాయి. అంటే మనసు మీద దెబ్బ పడ్డా శ్వాసలు పెరుగుతాయి, శరీరం మీద ఏమన్నా స్పీడ్గా రన్నింగ్ చేసినప్పుడు ఇవి కూడా ఎక్కువ అవుతాయి. అక్కడ ఏం జరుగుతుంది? శరీరం కదులుతలేదు, మనసు పనిచేస్తలేదు. ఈ రెండు ఎప్పుడైతే ఆగిపోతావో శ్వాసలు ఆగిపోతాయి. శ్వాస పని ఏంది? శరీరాన్ని మనసును కాపాడడం. దాని పని అదే శ్వాసది. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలు వస్తున్నాయి కదా, అవి ఎందుకు అంటే ఈ శరీరము ఉండాలంటే శ్వాస తీసుకోవాలి, వదలాలి.
అందుకే బుద్ధుడు ఆనాపాన సతి, జరుగుతున్న శ్వాస మీద ధ్యాస ఉంచండి. పత్రిసారు శ్వాస మీద ధ్యాస. ఇట్లా ఉత్తమోత్తమ ఉచ్ఛ్వాస నిశ్వాస బ్రహ్మంగారు ఇవి ఏం చేస్తారంటే, మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు సమాధిలోకి వెళ్తాం, కళ్ళు తెరిచినాక సమాధి స్థితిలో ఉంటాం. యోగులు, ఋషులు, బ్రహ్మర్షి స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ, లేకుంటే థర్డ్ I open అయిన వాళ్ళు కానీ, ఇట్లా గొప్ప గొప్ప మహానుభావులు, ఆధ్యాత్మిక గురువులు ఎప్పుడు సమాధి స్థితిలో ఉంటారు, ఎరుకతో ఉంటారు. వాళ్ళు కళ్ళు తెరిచినాక ధ్యానం చేసి మనము ఆ సమాధి స్థితిలో కళ్ళు తెరిచినాక ఉండకుండా ఉంటే, అంటే మొత్తం అట్లనే ఉండాలన్నా అంటే అట్లా కాదు. మన పనులు మనం చేసుకోవాలి, మన జీవనం మనం గడపాలి, అన్నీ ఉంటాయి. కానీ నీ స్థితి మారాలి. నీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను చేస్తే వచ్చింది ఇది అనే ఎరుక ఉండాలి. ఉన్నప్పుడు మన లోపల ఒక మౌనం వచ్చేసేయాలి. ఏదైనా సమస్య వచ్చిందంటే దాన్ని నేను ఎదుగుతున్నా. ఆర్థిక ఏది ప్రాబ్లం నీకు శారీరకంగా మానసికంగా ఇబ్బంది కలుగుతుంది నాకు ఎందుకు అన్నప్పుడు, అది నీవు సృష్టించుకున్నదే ఇది నేను అనే ఆ సమాధి స్థితిలో ఆ ఎరుక రావాలి. ఇంట్లో కానీ బయట కానీ. ఇంట్లో కూడా ఇన్వాల్వ్ కాకూడదు ఏ విషయంలో కూడా. వాళ్ళని చెప్పాను నేను, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, మిమ్మల్ని అడుగుతారు వచ్చి ఓటేయండి అంటారు. మంచిది నాయన అనాలి, నమస్కారం చేసి పంపాలి. ఇంకా వాళ్ళు ఎక్స్ప్రెషన్లు వేసి ఆ పొలిటికల్ వాళ్ళు అడిగినట్టు మనం అడిగి మా ఎంబడి మీరు రాండి అంటే వాళ్ళు మాంసాహారాలు, మందు తాగుతాడు, మాంసం తినబెడతాడు, లంచాలు ఇస్తాడు, ఏమో చేస్తాడు ఆయన గెలవడానికి. మనం వాళ్ళ ఎంబడి సపోర్ట్ చేసి మేము వస్తాం పా, వాళ్ళను మన ఎంబడి తీసుకొచ్చి ఇంత ధ్యానం నేర్పించాలి. కానీ మనం వాళ్ళ ఎంబడి పోవడం కరెక్ట్ కాదు. వాళ్ళకి ధ్యానం తెలియదు. వాళ్ళని మనం తిరస్కరించకూడదు, ఏం అనకూడదు, బాధ పెట్టకూడదు వాళ్ళని. మంచిది, ఓకే సరే అని చెప్తే వాళ్ళు వెళ్ళిపోతారు. మన ఇష్టం అది, ఓటు వేస్తామా వేయమా అది మన నిర్ణయం. అది మీరు కూడా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అతను ఒకవేళ మాంసం తిని మందు తాగి ధ్యానం తెలియదు, మోక్షం లేదు, ముక్తి లేదు, భక్తి లేదు, దైవ చింతన ఏమి లేదంటే అతను గెలిపించుకొని వేస్ట్ అనమాట. మనకింత కర్మ తగ్గుతుంది. అట్లానే సోక్రటీస్, పత్రిసారు, అలెగ్జాండర్ గారికి, అది మన ఎవరు ఓషో ఆ గురువు కానీ ఏం చెప్పిండంటే అందరికీ సరైన నాయకులు ఎన్నుకోండి అని చెప్పాడు అనమాట. మనల్ని ఓటు వేసేటప్పుడు బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని ఎన్నుకుంటే ఆ వ్యక్తి రేపు పరిపాలన చక్కగా ఉండాలి అన్నట్లు మనకు జరిగింది. నేను 2008లో 2009లో ఎమ్మెల్యే పోటీ చేసిన ఎవరినేమి ఇబ్బంది పెట్టలే. మేము ఓటు వేయమని అడిగినాము, సరైన ఎన్నుకోమని చెప్పినాము, శాఖలు ఎన్నుకోమన్నాము, యోగులే పరిపాలించాలని చెప్పి వాళ్ళ లోపల కొంత మెసేజ్ తీసుకుపోయినాం. మేము 1 లక్ష పాంప్లెట్ పంచినాం. అప్పుడు గోపాలకృష్ణ సార్ కూడా మాకు ఆర్థిక సాయం చేసినప్పుడు సారు ఇట్లా ఎంతో మందితో మేము ముందుకు వెళ్ళినాము. అట్లా బాగా గుర్తుంచుకుందాం. ధ్యానం చేసేటప్పుడు సమాధిలో ఉండాలి. కళ్ళు తెరిచినాక సమాధి స్థితి ఎరుక అవేర్నెస్తో ఉంటే మనకు ఏదైనా మనం సాధించవచ్చు. ఓకే, అందరికీ నమస్కారం. ఒక 20 నిమిషాలు ధ్యానం చేద్దాం. లైట్ బంద్ చేయకు బాబు.
సార్, గుర్జప్ అంటే ఏంటి సార్? అర్థం కాలేదు.
పేరు.
అంటే ఆయన కూడా ఒక సాధన చేసి.